విజయవాడ పటమట విజయ హాస్పిటల్ రోడ్లో డొంక రోడ్డు ఫ్రెండ్ సర్కిల్ ఏడవ గణేష్ నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా అర్చకులు రజనీ శివకుమార్ శర్మ మాట్లాడారు. లడ్డు వేలంపాటకి నిమజ్జనానికి ఇంతమంది భక్తులు రావటం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. కార్యక్రమంలో డొంక రోడ్డు ఫ్రెండ్ సర్కిల్ సభ్యులు పాల్గొన్నారు.
డ్రైవర్ గారు మీరు కొంచెం నిదానం నడవండి. ముందుకు నడవండి, ముందుకు నడవాలి. గేరండి, గేరండి. డ్రైవర్ గారు స్టార్ట్ అంటే ఎక్కండి. డ్రైవర్ గారు, డ్రైవర్ గారు ఎక్కడున్న స్థానం కావాలి.
టీవీ టెన్ విజ్ఞప్తి, మన పడమట విజయ హాస్పిటల్ రోడ్ లో స్వర్ణ భారతి స్కూల్ పక్కన మేము చేసినటువంటి మహాగణపతి నవరాత్రి ఉత్సవాలు ఇది ఏడవ సంవత్సరం అండి. చాలా బాగా మావాడు పవను ఇవి ఏడు సంవత్సరాల నుంచి కూడా బ్రహ్మాండంగా నిర్వర్తిస్తున్నాడు. ఈ యొక్క స్నేహితుల సహకారంతో ఇంకా ఈ సంవత్సరం బాగా జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా బాగా వచ్చారు. మొన్న అన్నదానం కూడా అందరి సహకారంతో, ఈ యొక్క స్నేహితుల యొక్క సహకారంతో బాగా నిర్వర్తించాడు. కాబట్టి ఇంకా ప్రతి సంవత్సరం కూడా ఇలాగే నిర్వర్తిస్తూ మా వాళ్ళందరికీ కూడా ఆ గణపతి అనుగ్రహం తప్పకుండా కలగాలని, మేము చూసేటువంటి భక్తులందరూ కూడా ఆ యొక్క గణపతి పార్వతీ పరమేశ్వరుల పుత్రుడైన గణపతి అనుగ్రహం తప్పకుండా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. రజనీ శివకుమార్ శర్మ, యలమకుదురు పురోహితులు.
బీజేపీ ఓబీసీ మోర్చా పాత్రికేయుల సమావేశం విజయవాడ బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర క్రమశిక్షణ సంఘం చైర్మన్ పాకా సత్యనారాయణ మాట్లాడారు. రిజర్వేషన్లను వ్యతిరేకించే చరిత్ర కాంగ్రెస్ దేనని, రాహుల్ గాంధీ రిజర్వేషన్లపై చేసిన వ్యాఖ్యలు కాంగ్రెస్ ఉద్దేశాన్ని తెలుపుతున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో రంగల గోపి శ్రీనివాసు, ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు బిట్ర వెంకట శివనారాయణ, బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ కూడా భారతీయ జనతా పార్టీ పక్షాన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు హోదాలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ ఇటీవల అమెరికా పర్యటనలోని ఒక విశ్వవిద్యాలయంలో విద్యార్థులతో సంభాషిస్తున్నటువంటి నేపథ్యంలో దేశంలో కాంగ్రెస్ పార్టీ కనుక అధికారాన్ని సంపూర్ణంగా అందజేసినట్టయితే రిజర్వేషన్లు రద్దు చేస్తామని చెప్పి ఆయన ప్రకటించడం జరిగింది. ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానాన్ని పూర్తిగా ప్రజాక్షేత్రంలో అంతర్జాతీయ వేదిక మీద ఈ దేశానికి చెందినటువంటి ఒక ప్రధాన ప్రతిపక్షానికి చెందినటువంటి నాయకుడి యొక్క ఆంతర్యం బట్టబయలైనటువంటి సంఘటన. ఈ అంశాన్ని ప్రస్తావించడానికి గల కారణం ఏమిటంటే, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి నాలుగు వందల స్థానాలు దాటి ఇమ్మనమని చెప్పి ఈ యొక్క ఎన్డీఏ కూటమి చేసినటువంటి అభ్యర్థనను నాటి కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క విషయంపై ఆందోళన చేపట్టేటటువంటి నేపథ్యంలో ఓబీసీ మోర్చా నేతృత్వంలో అన్ని చోట్ల కూడా ప్రెస్ మీట్లు, ప్రజలందరికీ కూడా విషయాలు తెలియజేయటం, దీని మీద ప్రజా నిరసన తెలియజేయటం, కేంద్ర ప్రభుత్వానికి దీనికి సంబంధించినటువంటి విషయాలు ఇచ్చి ఈ యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ చెందినటువంటి రిజర్వేషన్లు కొనసాగించేటటువంటి ప్రక్రియ కొనసాగాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయండి అని చెప్పి తెలియజేయడమైంది.
రాహుల్ గాంధీ గారి యొక్క వ్యాఖ్యలు చూస్తుంటే చాలా బాధాకరంగా వ్యాఖ్యలు. దేశం విడిచి ఇతర దేశాలకు వెళ్ళేటప్పుడు దేశం యొక్క ఔన్నత్యాన్ని పెంచే విధంగా ప్రవర్తించాల్సినటువంటి ఒక ప్రతిపక్ష నాయకుడు దేశంపై బురద జల్లే విధంగా దేశంలో ఉండేటువంటి ప్రజలందరినీ అపవిత్రత భావం వారి యొక్క ఖచ్చితంగా రాహుల్ గాంధీ జాతికి క్షమాపణ కోరాలి. కోరేంత వరకు కూడా ఇక్కడ వారు చేసినటువంటి వ్యాఖ్యలపై ఆందోళన చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి నుంచి కూడా రిజర్వేషన్లకు వ్యతిరేకమే. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీలకు బద్ద వైరి, అలాగే బీసీ, ఎస్సీ, ఎస్టీల ద్రోహి కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకంటే వారు అధికారంలో ఉన్న నాళ్ళు కూడా బీసీ రిజర్వేషన్ పక్కన పడేయడంతో పాటు ఎస్టీ వర్గాలకు కేంద్ర మంత్రివర్గంలో చోటు కల్పించలేదు.
అలాగే ఈ ఎస్సీ ఎస్టీ మంత్రులు అలాగే ఎంపీలు కానీ వారి వర్గాలకు ఏదైనా సామాన్యమైనటువంటి పనులు కూడా చేసుకోలేని స్థితిలో ఒక బానిస ప్రవృత్తిగా కాంగ్రెస్ ప్రభుత్వం చూసింది. ఈ రోజున వారి యొక్క మనో
నూతన మద్యం పాలసీపై కార్యాచరణ ప్రకటించేందుకు విజయవాడ ప్రెస్ క్లబ్ లో A P state beverages corporation contract మరియు అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల సంఘం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అధ్యక్షులు రామచంద్రరావు, సంఘం నాయకులు మాట్లాడారు.
తిరుపతి జిల్లా, నేను అక్కడ ప్రజెంట్ అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నానండి. ఈరోజు మేము మా కమిషనర్ గారిని కలిసి మా యొక్క సమస్యని ఆయన దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. కానీ ఆయన మాకు సానుకూలంగా స్పందించి మీకు రెండు మూడు రోజుల్లో మేము ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ ఇస్తాము, మీ మీ గురించి ఆల్రెడీ మేము డిస్కషన్ జరుగుతూ ఉంది అని చెప్పారు. మేము ఆ సార్ దృష్టికి కూడా తీసుకెళ్ళింది ఏంటంటే, నిన్న చూసినట్టయితే వాలంటీర్ వ్యవస్థలో ఉన్న వర్క్ చేసే వాళ్ళకు కూడా లక్ష పద్దెనిమిది వేల మందికి వాళ్ళు మేము వివిధ సచివాలయాల్లో కల్పిస్తాము, వీళ్ళు ప్లేస్మెంట్ చూపిస్తామనేసి ఒక భరోసా ఇచ్చారు. లక్ష పద్దెనిమిది వేల మందికే మీరు భరోసా ఇవ్వగలిగిన వాళ్ళు మా పన్నెండు వేల మందికి మీరు భరోసా ఇవ్వలేరా అని మేము సూటిగా ఒక సార్ని అయితే ఒక ప్రశ్న అడిగితే అడిగి అడగడం జరిగింది. సార్ మాకు సానుకూలంగా స్పందించి మేము కూడా దీన్ని ముఖ్యమంత్రి వారి వరకు తీసుకెళ్ళి మేము దాన్ని మీ యొక్క ఉద్యోగ భద్రత గురించి మేము ఖచ్చితంగా డిస్కషన్ చేస్తాము, ఏ ఏ డిపార్ట్మెంట్లో ఏమేమి ఖాళీ ఉన్నాయో కూడా దాన్ని మేము ఫైనల్ చేయాలి కదా అని చెప్పి మాకు ఒక సంతోషకరమైన విషయమే అనుకుంటున్నాం ప్రజెంట్ ఇది మాకు. కానీ ఈ మూడు రోజులు వెయిట్ చేసి చూసి సా గవర్నమెంట్ నుంచి మాకు ఎటువంటి మంచి నిర్ణయమే వస్తుందని ఆశపడుతున్నాం.
ఓకే.
నేను Andhra Pradesh State Beverages Corporation Salesmen Supervisor Association Welfare Union రాష్ట్ర అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నాను సార్. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, మేము అందరం కూడా గత ఐదు సంవత్సరాల నుంచి ప్రభుత్వ మద్యం దుకాణాల్లో జాయింట్ కలెక్టర్ రిక్రూట్మెంట్ ద్వారా మేము జాయిన్ అవ్వడం జరిగిందండి. కానీ ప్రస్తుతం ఈరోజు నిన్న క్యాబినెట్ డిసిజన్ మీరు చూసినట్లయితే ప్రైవేట్ పాలసీ అనేది అనౌన్స్ చేయడం జరిగింది. కావున మీ మా యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్, ప్రధానమైన యొక్క రిక్వెస్ట్ కూడా మమ్మల్ని ఈ పది పన్నెండు వేల కుటుంబాలు మేము ఇందులో పనిచేస్తున్నాం సార్. పన్నెండు వేల మంది కుటుంబాలు రోడ్డును పడకుండా గౌరవ ముఖ్యమంత్రి వారికి ఈ ప్రెస్ మీట్ ద్వారా ఒక రిప్రజెంటేషన్ రాయడం జరుగుతుంది సార్. ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారికి, సకా మంత్రివర్గం అందరికీ కూడా మేము తెలియజేయండి ఏమనగా, అయ్యా మేము పన్నెండు వేల కుటుంబాలని గత ఐదు సంవత్సరాల నుంచి కూడా రాష్ట్ర ఆదాయం కోసం పనిచేస్తున్నాం. ఏ ఒక్క పార్టీకో ఏ ఒక్క వ్యక్తిగత వ్యక్తులకో మేము కొమ్ము కాసి పనిచేయలేదు. ఒక రాష్ట్ర ఆదాయం కోసం మాత్రమే మేము కరోనా టైంలో కూడా మా యొక్క విధులు నిర్వహించి ఉన్నాం. ఈ కాలంలో మా ఎంతో మంది సేల్స్ మెన్, సూపర్వైజర్లు కూడా చనిపోవడం జరిగింది. కావున తమ అందరూ కూడా మొన్న సెప్టెంబర్ ఏడవ తారీఖున రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ మద్యం దుకాణాలందరూ కూడా బంద్కు పిలుపునివ్వడం వాస్తవమే. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు మమ్మల్ని అందరినీ కూడా పరిగణలోకి తీసుకోండి. ఒకవేళ మీరు ఒక మూడు రోజుల తర్వాత కనుక మా మీద ఎటువంటి సానుకూల నిర్ణయం ప్రకటించిన ఎడల మేము రాష్ట్రంలో కూడా భారీ ఎత్తున నిరసన కార్యక్రమాలు చేసే విధంగా మా యొక్క యూనియన్ తరపున కార్యాచరణ ప్రకటిస్తామని పత్రికా ముఖంగా తెలియజేయడం జరుగుతుంది.
దిగ్విజయంగా వంద రోజుల పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం వేదాద్రి గ్రామంలో నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో నాయకులు, అధికారులతో కలిసి ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. అందరి మంచి కోరుతూ రాష్ట్ర ప్రగతికి పాటుపడుతూ ప్రజలతో కూటమి సర్కార్ మంచి ప్రభుత్వం అని అనిపించుకుందని తెలిపారు.
స్ట్రీట్ స్తంభాలు వేయాలని చెప్పి కూడా, అదేవిధంగా ఆర్చ్ దగ్గర కూడా పది పదివేల లీటర్ ట్యాంక్ కావాలని చెప్పని, ఐదు వేల లీటర్లు బీసీ కాలువ ట్యాంక్ కావాలి ఏర్పాటు చేయాలని చెప్పన్నారు. జగజ్జీవన్ గ్రామ పంచాయతీ కూడా ఏదైతే ఫ్లడ్ వచ్చినప్పుడు కృష్ణానది నుంచి నీళ్లు ఇటు రావడానికి ప్రాబ్లం అవుతుంది, అక్కడ కలవట్టు కట్టి షట్టర్ ఏర్పాటు చేయాలని దాన్ని కూడా పరిశీలించి ఇరిగేషన్ అధికారులతో మాట్లాడి దాన్ని కూడా ఏర్పాటు చేస్తాం. తప్పకుండా ఈ గ్రామానికి కావాల్సిన మౌలిక సదుపాయాలు కావచ్చు, పేదవాళ్ళకి పెన్షన్లు కావచ్చు, రైతులకి అన్ని విధాలుగా అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ మీ అందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని చెప్పి మీ అందరూ కోరుతూ సెలవు తీసుకుంటాను.